ఆ! అదే నేను అంటున్నా.
ఓ దాబాలో కూర్చుని టిఫిన్ చేస్తూ మాట్లాడటము, ఓ హోటల్ దగ్గర ఆగటము లోకేష్ చేశాడు ఇంతకుముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఇదివరకు పాదయాత్ర సందర్భంలో టిఫిన్ చేస్తూ మాట్లాడడం, కాఫీ తాగుతూ మాట్లాడటం ఇట్లాంటి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే జనం పరంగా చూస్తే వీళ్ళకి వాళ్ళకి చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
వీళ్ళిద్దరిని ఆపలేరు, వీళ్ళిద్దరి కార్యకర్తల్ని, అభిమానులు.
హ్మ్.
ఓ రకంగా అభి నేను అనేది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వీళ్ళకి అంత తాకిడి ఉండదు అంటున్నా.
అంటే నేననేది అధికారంలో ఉన్నప్పుడు చేయడం. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయడం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే.
బై కంట్రోల్ చేయగలరు వీళ్ళ కార్యకర్తల్ని, క్రమశిక్షణ ఉంటుంది.
అదే. ఓకే. హ్మ్. హ్మ్.
వీళ్ళ కార్యకర్తల దగ్గర క్రమశిక్షణ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అప్పుడు ఏం చేయాలా, పర్టికులర్గా ఎవరితో చెప్పకుండా ఇది చేయాలి.
హ్మ్.
అది మేబీ వీళ్ళిద్దరికీ అట్లాంటి పిఆర్ టాక్టిక్స్ తెలియదు, పవన్కి నున్ను jagan కి కూడా.
అది. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ వీళ్ళకి తెలుసు, అది
చాలా నేర్చుకోవాలేమో jagan గారు ఒక రకంగా. ఈ బాబు గారి పాలన ఈ ఈ
చాలా నేర్చుకోవాలి ఖచ్చితంగా. అయితే అది మంచా చెడు అన్నది పబ్లిక్లో వచ్చే రియాక్షన్ బట్టి రేపు వాళ్ళు చూస్తారు.
హ్మ్. హ్మ్.
అది రియాక్షన్ బట్టి ఉంటుంది పబ్లిక్లో.
అవును.
పబ్లిక్లో ఇది పాజిటివ్గా వెళ్తుంది అనుకోండి, రేపు వాళ్ళు చేస్తారు ఇంకో రకం.
హ్మ్. కానీ ఒక ఒక ముఖ్యమంత్రి ఇలా తిరగడం, ఆహ్, ఆ సంవత్సరం పాటు నేను ప్రతి నెల వెళ్ళడం, ఒకళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇదంతా రేపు పొద్దున్న కలిసి వచ్చే అంశమే కదా సార్. దానివల్ల నష్టమే ఉంది.
అసలు జనంలోనే ఉండటమే కలిసి వచ్చేదంటే ఒక ఇల్లు కాదు, రోజు తిరుగుతుండడమే కలిసి వచ్చే అంశము.
అదే. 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 హ్మ్. అవును.
jagan వారంలో రెండు చోట్లకు మూడు చోట్లకు తిరిగితే చంద్రబాబు నాయుడు పది చోట్లకు తిరుగుతాడు.
హ్మ్. హ్మ్.
అది ఆటోమేటిక్గా కలిసి వచ్చే అంశం, నో డౌట్ అందులో.
అదే కదా! అవును. అదే. అదే. హ్మ్. హ్మ్. అదే ఫోర్ పాయింట్ ఓలో ఇదొక కొత్త స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అనుకోవాలి.
కొత్త ఒరవడి నేర్పాడు ఆయన, నో డౌట్ అందులో.
అదే. అదే. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి బాబు గారు చేస్తున్నది రాజకీయం అంటే రాజకీయమే ఖచ్చితంగా. రాజకీయం కాకపోతే ఇదంతా చేయరు. కాకపోతే ఏంటంటే పేదల దగ్గరికి వెళ్తున్నారు, ఒక ముఖ్యమంత్రి మా ఇంటికి వచ్చారు అనే ఫీలింగ్. కాకపోతే jagan ఐదేళ్ల పాలనలో ఇలాంటివి ఏమీ చూడలేదు. దీన్ని బట్టి ఇప్పుడు వైసీపీ ఏం నేర్చుకోవాలి, jagan ఏం నేర్చుకోవాలి?